భారతీయులందరూ కూడా సగర్వంగా నిర్వహించుకునేటువంటి దినం ఈ స్వాతంత్ర దినోత్సవం. మరి అలాంటి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో ఈరోజు మన నాయకులు మన యొక్క ముందుగా మన గుమ్మనూరు నారాయణ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఓకే, ముందుగా ఎంకే చౌదరి గారు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. గట్టిగా చెప్పండి.
తెలుసు, ఎందరో మహనీయులు వారి త్యాగాల ఫలితంగా ఈరోజు మనము ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి మనం ఈ స్వాతంత్ర దినోత్సవం ఈ మహనీయ
ఎంకే చౌదరి గారికి ప్రత్యేకంగా మన ఉదా విద్యార్థులందరి తరఫున శుభాకాంక్షలు, స- ధన్యవాదాలు తెలియజేయండి.
డెబ్బై రెండవ స్వతంత్ర దినోత్సవాలు శుభాకాంక్షలు.
ధన్యవాదాలు sir.
Chief guests and my dear students, today we are celebrating August fifteenth, Independence Day. This is our seventy-eighth Independence Day. On behalf of this Independence Day, there are so many freedom fighters like Mahatma Gandhi, Jawaharlal Nehru, Subhash Chandra Bose, Sardar Vallabhbhai Patel, Rani Lakshmi Bai, et cetera.
Bharat మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు మన గుత్తి పట్టణంలోని మోడల్ స్కూల్కి ఆహ్వానించిన ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి, వాళ్ళ తోటి టీచర్స్కు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గుత్తి పట్టణానికి వచ్చిన తర్వాత ఫుల్ కాంపిటీషన్ గుంతకల్ నియోజకవర్గంలో ఏ స్కూల్ అంటే మన మోడల్ స్కూల్ అని చెప్పి నేను ఈరోజు చెప్పగలుగుతున్నా. స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకలకు నాది కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం మారుమూల ప్రాంతమైన గుమ్మనూరు గ్రామం మాది. ఆ గ్రామం నుంచి ఈ రోజు ఈ గుత్తి పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నానంటే ఈ గుత్తి పట్టణంలో గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆశీర్వాదం వల్లే ఈ రోజు ఇక్కడికి వచ్చానని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
మనం ఏదైనా కూడా స్వతంత్రం రాకముందు ఎట్లుండేదంటే ఒక బ్రిటిష్ పరిపాలనలో ఎన్నో విధాలుగా నలిగిపోతూ ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఆ కాలంలో ఎంతో ఇబ్బంది పడేవాళ్ళని చెప్పి మనకి ఈరోజు కథలుగా చెప్తున్నారు, మనం కూడా చూశాం. అదేవిధంగా మహాత్మా గాంధీ అని ఒక స్వతంత్ర సమరయోధుడు, ఆయన గన్ను పట్ల కట్ట పట్ల శాంతియుతంగా స్వాతంత్రం తెచ్చి మనకి ఈరోజు స్వేచ్ఛను కలిగించారు. అదేవిధంగా మనము కూడా ఇక్కడ మోడల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థి విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరూ ఒక స్నేహభావంతో ఒక తల్లి పిల్లలుగా మనము ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులుగా ఉంటూ పోటీతత్వం అంటే ఒక చదువులోనే ఉండాలి కానీ మన వ్యక్తిత్వంలో కూడా ఉండాలని నా మనసు నా ఈ ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ చదువుతున్న ప్రతి ఒక్కరూ పోటీ అనేది పెట్టుకొని ఆ చదువు అనేది నేను ముందా నువ్వు ముందా అని మన స్కూల్కి పేరు వచ్చే విధంగా చదువుకోవాలని నా కోరిక అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీరు కూడా చేసుకున్నారు. అక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తే బీద కుటుంబాల నుండి వచ్చిన పిల్లలు ఉంటారు మన మోడల్ స్కూల్లో. అలాంటి పిల్లలకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా చూసుకుంటామని ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ మేడం గారికి నేను చెప్తున్నా. మేడం గారు ముఖ్యంగా నా దృష్టికి తీసుకొచ్చిన విషయం టాయిలెట్స్. ఆ టాయిలెట్స్ విషయంలో మేడం ఖచ్చితంగా ఏదో వస్తాదని కాదు, ఖచ్చితంగా నా సొంత ఖర్చులతో టాయిలెట్స్ ఒక రెండు టాయిలెట్స్ నా సొంత ఖర్చులతో నిర్మిస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా మేడం. అదేవిధంగా పిల్లలకు ఆడుకునే ఆట స్థలం కూడా తక్కువ ఉందని చెప్పడం జరిగింది మేడం. మన ముందున్న వెంచర్ ఖాళీ ప్లేస్ లో ఉన్న ఆ వ్యక్తిని వాళ్ళని అడిగి, అన్నా మీరు కన్స్ట్రక్షన్ చేసే చేసేంత వరకు మా పిల్లలకి ఆట స్థలం ఇవ్వాలని వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతానని మీ ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ విషయానికైనా కూడా మన స్కూల్ ఏ ఏ కార్యక్రమానికైనా మీరు భవిష్యత్తులో మన స్కూల్ డెవలప్మెంట్కైనా నా దృష్టికి తీసుకొని వస్తే ప్రిన్సిపల్ మేడం గారు ఖచ్చితంగా మా అన్న జయరామన్నకి తెలియజేసి మన గవర్నమెంట్ నుంచి ఏమైనా మనకి రావాలంటే నేను కూడా మీ మీతో పాటు నేను కూడా ప్రయత్నం చేసి మనకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా చేస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Came for only trading. కేవలము వ్యాపారం చేసుకుని వచ్చారు. అయితే మన దేశం అంటే సంపద ఐశ్వర్యాలు చూసి వాళ్ళకు స్వార్థం కలిగింది, స్వార్థం కలిగింది. తర్వాత అప్పుడున్నటువంటి అనేక రాజ్యాలని, రాజులని మెల్లమెల్లగా.
గారికి, నా తోటి అధ్యాపక బృందానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మీరందరూ ఇట్లాంటి వాతావరణం చూసి చాలా రోజులైంది కదా మనం. సో అందరికీ అన్ని పండుగలు వస్తాయి. ఎట్లాంటివి? వాళ్ళ వాళ్ళ మతానుసారం జరుపుకునే పండుగలు కొన్ని ఉంటాయి. కానీ ఏ మతానికి సంబంధం లేకుండా irrespective of caste, creed, religion, age మనమందరం జరుపుకునే నేషనల్ ఫెస్టివల్స్ మనకు రెండే ఉన్నాయి కదా. ఒకటి ఇండిపెండెన్స్ డే, రెండవది Republic Day. So independence, freedom fighters etcetera etcetera దాని గురించి మేడం గారు, సార్ వాళ్ళందరూ చక్కగా మీకు వివరించారు. సో స్వతంత్ర సమరయోధుల్ని మనం స్మరించుకుంటూ మీరంతా భావి భారత పౌరులు. సో మనకు వచ్చిన స్వతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకునే రకంగా మీరు సమాజ నిర్మాతలు కావాలి. అయితే ఇక్కడ అన్న ఒక మాట అన్నారు ఇందాక, సార్ మాకు సమస్యలు ఉన్నాయి అని వెంకటేష్ సార్ చెప్తే, చూడండి సార్ మీ దృష్టికి తీసుకొస్తున్నాము అంటే నా బాధ్యత అన్నారు. సో నిజంగా అన్న అసలు ఆ మాట ఆ, మీలాంటి నాయకులు చెప్పడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో అన్న గురించి మీకు ఒక రెండు విషయాలు నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే సో అన్న ఇందాక చెప్పినారు మాది గుంతకల్ మండలం అంటే ఇండైరెక్ట్గా నేను నాన్ లోకల్ అని చెప్తున్నారు అన్న. అన్న స్థానం, స్థానబలం అన్నది మామూలు వ్యక్తుల కన్నా మీలాంటి వాళ్ళకి కాదు. మీరు ఎక్కడున్నా మీ నాయకత్వ లక్షణాలు అక్కడ మిమ్మల్ని ఓన్ చేసేసుకుంటాయి. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ లోకలే మా అందరికీ కూడా. సో నేను పర్సనల్గా ఒకసారి అన్నని మీట్ కావాలని చెప్పి గుమ్మనూరు గ్రామం వెళ్ళినాం మేము మా ఫ్యామిలీతో. సో మాది మారుమూల కుగ్రామం అని చెప్పినారు. మేము వెళ్ళేటప్పుడు అట్లే అనుకున్నాం. ఆ రోడ్స్ సింగిల్ సింగిల్ వే ఉంది, బాగానే ఉంది ఇప్పుడు, ముందు అది కూడా ఉండేది కాదంట. అయితే సో అన్న ఎప్పుడైతే ఆ గ్రామాన్ని బాగు చేయాలనుకున్నారో నేను ఒక విషయం విని షాక్ అయినా. ఏంటంటే అది ఆ కుగ్రామంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించినారు వాళ్ళు. సో అసలు ఇది చాలా చాలా గొప్ప విషయం. పెద్ద పెద్ద పట్టణాల్లో సైతం లేనిది వాళ్ళు ఉన్నటువంటి గ్రామాన్ని డెవలప్ చేసుకుంటున్నారు అని అంటే అంత ఆషామాషి ఏమీ కాదు. మాటలు చెప్పడం వేరే, ఆచరణాత్మకంగా ఆచరించటము వేరే. సో దాంతోపాటు ఆ నారాయణన్న గారికి విద్యా వ్యవస్థ పట్ల చాలా గౌరవం ఉంది. చిప్పగిరి మండలంలో ఫాతిమా స్కూల్ అని ఇందాక అన్న ప్రస్తావించినారు. సో ఏదో నార్మల్గా చెప్పేసినారు. అది ఎట్లా ఉంటుందంటే పదహారు మంది పిల్లల్ని గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అన్ని ఖర్చులు భరించి చదివించడం అన్నది ఈరోజు దాన్ని అన్న సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. సో దాంతోపాటు అక్కడ ఎవరైతే ఫస్ట్ టెన్త్ క్లాస్లో ఫస్ట్ వస్తారో వాళ్లకు యాభై వేల బహుమతి కూడా అన్న ప్రకటిస్తారు, ఇస్తారు యాభై వేల బహుమతి. Second prize thirty thousand, third prize twenty thousand అలా ఆ స్కూల్కి ఇస్తూ మళ్ళీ అదే మండలంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది, అక్కడ చదివే పిల్లలకు కూడా ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు, సెకండ్ ప్రైజ్ ఇరవై వేలు, థర్డ్ ప్రైజ్ పదివేలు ఇలా ఇస్తూ విద్యను ప్రోత్సహిస్తున్నారు. సో ఇది ఎక్కడో జరిగింది కదా, మన మండలానికి సంబంధం లేదు కదా అని మీరు అనుకుంటారేమో. రీసెంట్గా ఒక నెల క్రితం అన్న రజాపురం సోషల్ వెల్ఫేర్ స్కూల్ సందర్శించినారు. సో ఏదో సమస్యలు ఉన్నాయి అంటే ఆ సమస్యల్ని పరిష్కరించాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినారు. సో అక్కడ అక్కడ కూడా పిల్లలకు మీ అందరికి తెలుసు కదమ్మా, అది గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ కోసం గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదన్నమాట. సో మాట్లాడుతూ మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చి, అట్లాగే అక్కడ చదువుతూ ఉన్న బాలికలకు కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్లకు పదహైదు వేలు ప్రైజ్ మనీ ప్రకటించినారు రీసెంట్గా. సో ఎవరైతే బాగా చదువుకొని ఫస్ట్ వస్తారో ఫిఫ్టీన్ థౌజండ్ అండ్ డిసైడింగ్ ఆర్డర్లో టెన్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ ఇలా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ ఇస్తామని చెప్పేసి అన్న పిల్లలకు హామీ ఇచ్చినారు. సో ఇది విద్యా వ్యవస్థలో అన్న ప్రోత్సాహం. ఇంకొకటి, మా Gooty Gooty R S, especially town and R S బాగా ఫేస్ చేసే సమస్య మంచినీటి సమస్య. మనకు నీళ్ళే రావు మన స్కూల్తో సహా కదా. అయితే ఇక్కడ కోట సంబంధించిన ఒక వార్డులోన అన్న క్యా క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు ఒక ఆమె అడిగిందంట, మాకు నీళ్లు లేవు, అందరూ వస్తున్నారు కానీ మాకు నీటి సమస్య ఎవరు పరిష్కరించలేదు అని చెప్పేసి. రెండోసారి అన్న అదే వార్డుకి వెళ్ళేసరికి అక్కడ ఒక ట్యాంక్ నిర్మాణం చేయించి ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకొని మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ సమస్య పరిష్కారం అయిందా అని అడిగినారు. సో సమస్యలు విని తర్వాత పరిష్కరిద్దాంలే, లేదంటే మన గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చినప్పుడు క్లియర్ చేద్దాంలే అనుకున్న నాయకులు చాలా మంది మనం చూసాము. ఇప్పుడు కూడా నా సొంత ఖర్చుతో చేయిస్తానంటున్నారు. సో మనం ఎంత పెద్ద thanks చెప్పాలి అన్నకి, ఒక బిగ్ టాస్క్ కదా. So madam.
చెప్పిన అన్ని సమస్యలు పిలిచింది చీఫ్ గెస్ట్గా, కాకపోతే మేము చెప్పుకోవాలా తప్పదు. అన్ని మీ దృష్టికి తీసుకొస్తేనే దేనికైనా పరిష్కారం దొరుకుతుంది అన్న ఉద్దేశంతో అన్ని విన్నవించుకున్నామన్నా, అన్యదా భావించకండి, ఇవి మా సమస్యలు మాత్రమే. సో మీరు పెద్ద రెస్పాన్సిబుల్ తీసుకొని నా బాధ్యతతో అన్ని చేస్తాను అన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇట్లాగే మా కళాశాలని పాఠశాలను సందర్శిస్తూ మాకున్న సమస్యలన్నీ తీరుస్తారు అని చెప్పి ఒక గోల్డెన్ పీరియడ్ మళ్ళా మాకు ప్రారంభం అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ స్వర్ణ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.
నాన్న ఇక్కడ రెడీ అయిన వాళ్ళందరూ స్టేజ్ ముందుకు రండి. కల్చరల్ కల్చరల్ రండి. నాన్న ప్రోగ్రాంలో ఉండే వాళ్ళందరూ కూడా, పిరమిడ్ వాళ్ళు కూడా, పిరమిడ్ వాళ్ళు కూడా రండి. ఇక్కడ పిరమిడ్ వాళ్ళు స్టేజ్ ముందు రండి, అందరూ స్టేజ్ ముందు రండి. మా రాష్ట్ర హోంవర్క్ బోలో భారత్ మాతాకి. చాలా సంతోషం సార్. మా అన్నకు చాలా ప్రోగ్రాంలు ఉంటాయి, మీరు కొద్దిగా సెలవిస్తే అన్న అడుగుతారు.